Krishna జిల్లా గన్నవరం నియోజకవర్గం టీడీపీ కార్యాలయంలో గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు వైద్యులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సీజన్లో ఫీవర్ కేసులు ఎక్కువగా ఉండటం వల్ల వాటిపై చర్యలు తీసుకోవాలని సూచించారు. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఫీవర్ సర్వేలు నిర్వహించామన్నారు.
That's what they told me. నాకు తెలియదు కదండి ఇవన్నీ.
ఎస్, అంటే డాక్టర్స్ ఎక్కువ ఉంటారు. హండ్రెడ్ బెడ్ చేస్తే డాక్టర్స్ ఎక్కువ వస్తారు అన్ని నైట్.
నైట్ కూడా ఒక డాక్టర్ ఉంటారు ఇవన్నీ.
అంటే యాక్చువల్గా సార్, ఇప్పుడు సిహెచ్సి అయినా ఆన్ కాల్ కాదు, డ్యూటీ డాక్టర్ అవైలబుల్గా ఉండమనేది గైడ్ లైన్స్. ఇప్పుడు ఒకసారి ఆ సూపరింటెండెంట్ని కూడా మీకు కలవమని చెప్పారు సార్.
చెప్పండి.
చెప్తే ఒకసారి తన వైపు నుంచి మీరు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో అవి వాళ్ళు చేస్తారు సార్.
ఇప్పుడు ఈ టూ ఫిఫ్టీ ఫైవ్ కేసుల్ని ప్రాపర్గా చూడండి.
డెఫినెట్గా sir.
Go ahead and address with proper care. Next
Yes sir.
D P O గారితో మాట్లాడి మనం చేయాల్సింది నేను కూడా అడిగా డ్రైనేజ్.
రోజు గౌరవ గన్నవరము శాసనసభ్యులు గారు వైద్యశాఖ పరిధిలో ఉన్నటువంటి అంశాల మీద స- మరి ఇది చేశారు. సమీక్ష సమావేశం నిర్వహించి కొన్ని సూచనలు ఇచ్చారు. ముఖ్యంగా ఏంటంటే మరి ఆ, ఈసారి సీజనల్ డిసీజెస్లో భాగంగా కొద్దిగా ఫీవర్ కేసెస్ అవి ఎక్కువ ఉన్నాయి. వాటి మీద దృష్టి సారించాలని అంటే మొన్న చెప్పడం వలన నిన్న మేము మళ్ళీ యాక్టివ్గా సర్వే చేయించాము. నియోజకవర్గ పరిధిలో ప్రతి గ్రామం నుంచి కూడా సర్వే చేస్తే రెండు వందల అరవై ఏడు కేసులు ఫీవర్ కేసులు ఉన్నాయని గుర్తించడం జరిగింది. వాటిలో నలభై ఒకటి టైఫాయిడ్ కేసులు, మిగిలిన విష జ్వరాలుగా గుర్తించడం జరిగింది. వీటన్నిటికీ కూడా మనం వైద్యశాఖ పరిధిలోనే అందరూ ట్రీట్మెంట్ తీసుకొని ఇళ్ల దగ్గరే ఉన్నారు. ఏ కేసు రిఫర్ చేయాల్సి వచ్చినా కూడా మేము ఫాలోఅప్ చేసుకుని వైద్యం అందించడానికి సిద్ధంగా ఉన్నామని సార్కి మేము నివేదిక ఏర్ప- ఇవ్వడం జరిగింది. సార్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏమని ఇచ్చారంటే పంచాయతీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని లో లయింగ్ ఏరియాస్ కానీ పంచాయతీలు ఏం చేయాలో ఆ కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి నివేదించి వాళ్ళతో కూడా ఆ పనులు ఏర్పాటు చేసుకోమని చెప్పమన్నారు. బ్లీచింగ్ చల్లడం కానీ, ఫాగింగ్ కానీ, దోమలకు సంబంధించిన యాంటీ లార్వల్ ఆపరేషన్స్ అవి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్తాం. అట్లానే ఇప్పుడు ఈ రెండు వందల అరవై ఏడు కేసుల్ని కూడా ఇవాళ కూడా ఫాలో అప్ చేసి వాళ్ళ ఆరోగ్య స్థితి ఎలా ఉందో తెలుసుకొని వాళ్ళకి ఏదన్నా అత్యవసర మరి చికిత్స అవసరమైతే హాస్పిటల్స్ కూడా దగ్గరుండి మేమే పంపించడం జరుగుతుంది. సో మేమందరం కూడా వైద్య శాఖ పరంగా గ్రామ గ్రామాన సేవలను ఇంకా బలోపేతం చేయమని, పటిష్టంగా అన్ని మందులతో సంసిద్ధంగా ఉండమని గౌరవ శాసనసభ్యులు గారు సూచించారు. తదుపరి ఆదేశాల మేరకు అన్నీ కూడా మేము కార్యాచరణ చేసుకొని ఎక్కడ.